నమస్తే అండి, నేను rajak. సో మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అనమాట. ఏమంటే బేసిక్గా సంక్రాంతికి పక్క రాష్ట్రాల నుంచి సొంత రాష్ట్రానికి వస్తారు కదా, అంటే తెలంగాణ నుంచి కావచ్చు, లేదంటే బెంగళూరు నుంచి కావచ్చు, తమిళనాడు నుంచి కావచ్చు. సో ఆంధ్రాకి వస్తారు కదా. సో ఆంధ్రాలో ఏ ప్రాంతమైనా కావచ్చు, అది విజయవాడ కావచ్చు, లేకపోతే గుంటూరు కావచ్చు, లేకపోతే విజయనగరం, వైజాగ్ ఏదైనా కావచ్చు, రాయలసీమ ప్రాంతాలు ఏదైనా కావచ్చు. సో ఏ ప్రాంతానికి వెళ్తున్నా సరే ముందుగా మీరు మన రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా ఉపయోగించాల్సింది ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి APSRTC ట్రాన్స్పోర్ట్ని వాడండి. దీని వాడ దీన్ని వాడడం కారణంగా మన రాష్ట్రానికి ఇన్కమ్ పెరగడమే కాకుండా ముఖ్యంగా ఏంటంటే మన ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది ఇంకా డెవలప్ అవుతుంది అనమాట. కాబట్టి ముందుగా మనం చూస్ చేసుకునేది ప్రైవేట్ ట్రావెల్స్ కాదు, అదేవిధంగా ఇతర రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ ట్రావెల్స్ కాదు. ముందుగా మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ట్రావెల్స్ని మాత్రమే ఉపయోగించండి ఏపీఎస్ఆర్టీసీని. ముఖ్యంగా ఏంటంటే చాలా డిస్కౌంట్లు అయితే వస్తుందండి. ఇదివరకు హైదరాబాద్ నుంచి విజయవాడ రావాలంటే ఇంచుమించు ఐదు వందలు ఆరు వందల రూపాయల పైన ఉండేది అనమాట, ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు. సో అది ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన APSRTC కూడా ఆరు వందల పైన ఛార్జ్ చేసేది. కానీ ఈ రోజున ఐదు వందల ముప్పై నుంచి ఐదు వందల యాభై లోపే హైదరాబాద్ నుంచి విజయవాడ అయితే చేరుకోవచ్చు. అదేవిధంగా మీరు ప్రైవేట్ ట్రావెల్స్కి వెళ్ళినా సరే ఇంచుమించు ఏడు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల దాకా వెళ్ళిపోతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చూసుకుంటే కనుక దాదాపు ఆరు వందల పైన వాళ్ళు టికెట్ పెట్టడం అయితే జరిగింది అనమాట. అంటే బే నార్మల్ టికెట్ అంటే టూ ప్లస్ టూ పుష్ ఆ సీట్స్ ఏవైతే ఉంటాయో వితౌట్ ఏసీ, సో అవి దాదాపు ఆరు వందల రూపాయలు పెట్టడం జరిగింది. కానీ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఐదు వందల ముప్పై నుంచి ఐదు వందల యాభై లోపే ఇవ్వడం జరుగుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి ఏపీఎస్ఆర్టీసీకి టీఎస్ఆర్టీసీకి వ్యత్యాసం ఎంతంటే ఇంచుమించు ఒక టికెట్ మీద డెబ్బై రూపాయలు అనమాట. కాబట్టి సో నేను ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ని మా తక్కువ చేయడమో లేకపోతే వద్దని చెప్పడం నేనైతే చేయట్లేదు. కానీ ఇక్కడ నేను చేస్తున్నానంటే మన ట్రాన్స్పోర్ట్ని మనం వాడుకుందాం. ముఖ్యంగా ఏంటంటే ఇంతకుముందు ఎస్ వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు బస్సులు ఫిట్గా లేకపోవడం కానీ, అదేవిధంగా టికెట్ రేట్స్ కూడా చాలా ఎక్కువగా ఉండేవి. ఎందుకంటే నేను ట్రాన్స్పోర్ట్ ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు కూడా అవుతుంది. సో అదే ఈ రోజున చాలా టికెట్ రేట్ అనేది చాలా తగ్గించడం జరిగింది. అదేవిధంగా రౌండ్ ట్రిప్ వేస్తే కనుక అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ, మళ్ళీ విజయవాడ నుంచి హైదరాబాదు, సో ఒకేసారి బుక్ చేసుకుంటే కనుక టికెట్స్ని అండ్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే ఉదాహరణకి ఒక ఐదు వందల యాభై ఐదు వందల యాభై దాదాపు పదకొండు వందల రూపాయలు అనుకుంటే కనుక తప్పనిసరిగా ఒక టెన్ పర్సెంట్ అంటే నూట పది రూపాయలు మనకి వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా కూడా APSRTC అయితే మన ముందుకు రావడం అయితే జరుగుతుంది. సో ఇది స్పాన్సర్డ్ వీడియో కాదు. నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ని మనం వాడుకుంటే కనుక మన రాష్ట్రంలో ఉన్నటువంటి ట్యాక్స్ ఏదైతే ఉంటుందో అది మనకి మన రాజధానికో లేకపోతే మన ప్రాంతానికో లేకపోతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వివిధ ప్రాజెక్టులకు ఉపయోగించుకోవడం అయితే జరిగింది అనమాట. అంటే మీరు చిన్నగా చూడొచ్చు, ఒక టికెట్కి అంత వస్తుందా, రెండు టికెట్కి అంత వస్తుందా అంటే సంక్రాంతి టైంలో ఒక్క రోజులోనే కొన్ని వేల మంది ఏపీఎస్ అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఉపయోగించుకుంటారన్నమాట.
కాబట్టి ముందు మనం ప్రయారిటీ ఇవ్వాల్సింది మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏపీఎస్ఆర్టీసీకి మనం ఫస్ట్ ప్రయారిటీ ఇద్దాం. ఆ తర్వాత ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి గవర్నమెంట్ బస్సులు వాడదాం. ఆ తర్వాత వచ్చేసి ప్రైవేట్ ట్రావెల్స్ వాడదాం. ఎందుకంటే ప్రైవేట్ ట్రావెల్స్ ఎందుకంటే ప్రైవేట్ ట్రావెల్స్ వచ్చేసి కేవలం ఒకే ఒక విషయం ఉంటుంది వాళ్ళ దగ్గర నుంచి, ఎందుకంటే వాళ్ళు ట్రావెల్స్ నడిపేదే డబ్బుల కోసం. కానీ APSRTC అలా కాదు. సో ఎందుకంటే APSRTC అనేది గవర్నమెంట్ సెక్టారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి డ్రైవర్లు కూడా హరీబరీ ఏమి ఉండదు. వాళ్ళంతా కూడా టైం టు టైం తీసుకెళ్తారు, టైంని ఫాలో అవుతారు. ఈ రోజున మనకున్నటువంటి బస్సులు అన్నింటిలో కూడా జీపీఎస్ సౌకర్యాన్ని అయితే కల్పించినారు. సో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవకాశం అయితే లేదు. నేను కోరుకునేది ఏంటంటే తెలంగాణ ఆర్టీసీ బస్సులు అయితే కనుక వాటర్ బాటిల్ ఒకటి సప్లై చేస్తారు. అదేవిధంగా మనం మొబైల్ ఛార్జ్ పెట్టుకోవడానికి ఎక్కడ ఈ సీట్ ఉంటే అక్కడే పోర్ట్ ఉంటుంది అన్నమాట. సో అలాంటిది కూడా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి బస్సులో తీసుకొస్తున్నట్టు తెలిసింది. కాబట్టి మీరు ఫస్ట్ ప్రయారిటీ మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏపీఎస్ఆర్టీసీకి ఇవ్వండి. ఆ తర్వాత పక్క రాష్ట్రాలకి మీరు ఎక్కడి నుంచి వచ్చినా సరే, మీరు చెన్నై నుంచి రావచ్చు, తమిళనాడు నుంచి రావచ్చు, లేకపోతే మన తెలంగాణ నుంచి ఎక్కడి నుంచి వచ్చినా సరే మన రాష్ట్రానికి సంబంధించిన బస్సులు విరివిగా ఉంటే ముందు వాటిని ఉపయోగించండి. ఒకవేళ వాటిలో దొరకకపోతే మాత్రమే ఇతర రాష్ట్రానికి సంబంధించినటువంటి ట్రావెల్స్ని వాడుకోండి తప్ప ఫస్ట్ ప్రయారిటీ మన రాష్ట్రానికి మనం ఇద్దాం. దీని ద్వారా మన రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. సో కొన్ని లక్షల మంది ట్రావెల్ చేస్తారు. మీరు అనుకోవచ్చు ఒక్క టికెట్టే కదా, ఒక డెబ్బై రూపాయలు యాభై రూపాయలే కదా మిగిలేది. మనకి మిగిలేది యాభై రూపాయలు, ఒక ఇండివిజువల్ పర్సన్కి డెబ్బై రూపాయలు మిగులుతుంది, డెబ్బై నుంచి ఎనభై రూపాయలు మిగులుతున్నాయి అనమాట. ఇతర స్టేట్స్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్తో చూసుకున్నప్పటికీ కూడా ఇంచుమించు ఒక్క టికెట్ మీద డెబ్బై నుంచి ఎనభై రూపాయల దాకా మిగులుతున్నాయి. అదేవిధంగా మనకి అంత డిస్కౌంట్ ఇస్తూనే మన కాబట్టి అంత డిస్కౌంట్ ఇస్తున్నప్పుడు తప్పనిసరిగా మన స్టేట్కి సంబంధించినటువంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని మనం యూజ్ చేసుకోవాలి. కొంతమంది అడగొచ్చు బస్సులు ఫిట్గానే, అదే గత ఐదు సంవత్సరాలు మనం చూసినాం కదా. సో వాటి అవన్నీ మారాలంటే మన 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 పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని మనమే డెవలప్ చేసుకోవాలి. సో కొత్త కొత్త బస్సులు రావాలన్నా మన ట్రావెల్స్లో మనం ట్రావెల్ చేయడం కారణంగా మన రాష్ట్రానికి ఆదాయం పెరిగి తద్వారా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కూడా బాగా అప్గ్రేడ్ అవుతుంది అనమాట. కాబట్టి ఫస్ట్ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి బస్సుల్ని చూస్ చేసుకోండి, ఏపీఎస్ఆర్టీసీని చూస్ చేసుకోండి, ఆంధ్ర రాష్ట్ర పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని మాత్రమే చూస్ చేసుకోండి. సో మన రాజధాని మన అమరావతి. ఇంతకాలం రాజధాని లేదని చెప్పేసి మాట్లాడిన ప్రతి ఒక్కటి కూడా నోరు మూత పడింది కాబట్టి, పడుతుంది కాబట్టి. సో అలాంటిదే మన ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కూడా బాగా డెవలప్ అవ్వాలంటే మన సొంత ట్రాన్స్పోర్ట్నే మనం వాడుకుంటే కనుక అది మన రాష్ట్రం డెవలప్మెంట్లో చాలా కీలక పాత్ర పోషించింది అనమాట. సో కొన్ని కోట్ల రూపాయలు ఆదాయం తెచ్చిపెట్టింది మన రాష్ట్రానికి. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం ఎవరు మర్చిపోవద్దు.